దోస్తులారా, భగవంతుడి ఇషారా అయ్యుండాలి. అందుకే ఈ వీడియో మీ కళ్ల ముందు వచ్చింది. ఇది సంయోగం కాదు, ఇదే ఆ దివ్య సందేశం. దానికోసం మీరు ఎదురుచూస్తున్నారు. ఇది సూచన, మీ ప్రార్థనలు వినబడ్డాయని, మీ ప్రశ్నలకు సమాధానం వచ్చేసిందని. ఇప్పుడు మీరు వినబోయే ఈ మాటలు మీ జీవితాన్ని అలా మలుపు తిప్పేస్తాయి. చమత్కారాలు మిమ్మల్ని ఎదురుచూస్తున్న ఆ దిశలోకి. మీరు కోరుకుంటే దీన్ని విస్మరించవచ్చు, కానీ నిజం చెప్పాలంటే ఈ సందేశాన్ని మిస్ చేసుకుంటే బహుశా జీవితంలోనే అతిపెద్ద రహస్యం మీ చేతుల నుండి జారిపోతుంది. ఇది మీ భగవంతుడి, మీ ఈశ్వరుడి నేరుగా వచ్చిన ఇసారా. లక్షల మంది ఈ సమయంలో ఈ వీడియో చూడడానికి అర్హులు కూడా కారు. కానీ మీ వద్దకు ఈ సందేశం చేరింది అంటే భగవంతుడు మిమ్మల్ని ఒక ప్రత్యేక మార్గంలోకి తీసుకెళ్తున్నారని అర్థం. ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు ఆకస్మికంగా కొన్ని మాటలు, కొన్ని విషయాలు, కొన్ని ఇసారాలు మళ్లీ మళ్లీ మీ ముందు వస్తాయో? ఎప్పుడో ఒక పంక్తి చెవిలో పడుతుంది. ఎప్పుడో ఒక వ్యక్తి మీ జీవితంలో ఆకస్మికంగా ప్రవేశిస్తాడు. ఎప్పుడో ఒక కల మిమ్మల్ని అస్వస్థపరుస్తుంది. ఇవన్నీ యాదృచ్ఛికం కావు. ఇవి భగవంతుడి సంకేతాలు. మరియు ఈరోజు ఈ సంకేతమే ఈ వీడియో. మీ హృదయం దడదడలాడుతోంది, ఎందుకంటే మీ ఆత్మ గుర్తిస్తోంది ఈ మాటలు మీకోసమే చెప్పబడుతున్నాయని. మీ ఆత్మకు తెలుసు, ఇప్పుడు చాలా పెద్ద మార్పు మీ జీవితంలో తలుపు తట్టబోతోందని. భగవంతుడు మీకీ వీడియో చూపించాడు, ఎందుకంటే మీరు ఒంటరిగా లేరని చెప్పాలని, మీ దువాలు వినబడ్డాయని, మీ ప్రార్థనలు వృధా కాలేదని. ఎన్నిసార్లు రాత్రి నిద్రపోతూ ఆకాశం వైపు చూసి, యూనివర్స్ నన్ను విను, నాకోసం కూడా ఏదో చెయ్యి అని అన్నారో ఆలోచించండి. బహుశా సమాధానం రాలేదనిపించింది, కాని నిజంగా ప్రతిసారీ సమాధానం వచ్చింది. కేవలం మీరు ఆ రూపాన్ని గుర్తించలేకపోయారు. ఇప్పుడు యూనివర్స్ నేరుగా మీ ముందు ఈ వీడియోను తీసుకువచ్చి నిలబెట్టింది, ఇక ఏ సందేహం మిగలకుండా. మీరు ఏ బాధ నుండి, ఏ గందరగోళం నుండి, ఏ లోటు నుండి ప్రస్తుతం పోతున్నారో దానికి అంతం కానుంది. భగవంతుడు మిమ్మల్ని ఒక కొత్త మార్గంలోకి తీసుకెళ్తున్నాడు. ప్రస్తుతం పరిస్థితులు చాలా కష్టంగా ఉండవచ్చు, కాని ఈ కష్టాల మధ్య నుండే మీరు ఒక అలాంటి చోటికి చేరుకోబోతున్నారు. దాని గురించి మీరు ఊహించడం కూడా లేదు. మీరు ఊహించలేరు యూనివర్స్ మీకోసం ఏ ప్రణాళిక రచించిందో. ప్రస్తుతం మీరు కేవలం ముక్కలు ముక్కలుగా చూడగలుగుతున్నారు, కాని ఈశ్వరుడు పూర్తి చిత్రాన్ని తెలుసు. సరైన సమయం వచ్చినప్పుడు ఆ పూర్తి చిత్రాన్ని మీ ముందు ఉంచేస్తాడు. మీ జీవితంలో ఒక అలాంటి మలుపు వస్తోంది. అక్కడ ప్రతిదీ మారిపోతుంది. మిమ్మల్ని పట్టించుకోని వాళ్ళు, మిమ్మల్ని తిరస్కరించిన వాళ్ళు, మీపై సందేహం వ్యక్తం చేసిన వాళ్ళు, వారే రేపు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇదంతా భగవంతుడి ఈసారా మీ పక్షంలోకి మారిపోయినందువల్లే జరుగుతుంది. మీకొక విన్నపం, ఈ వీడియోను చివరి వరకు వినండి. ఎందుకంటే ఈ మాటలు మీ చెవుల్లోకి దిగుతున్న కొద్దీ మీ ఆత్మలో ఒక కొత్త శక్తి మేల్కొంటుంది. భగవంతుడి ఆశీర్వాదం మాటల రూపంలో మీ వద్దకు చేరుతుంది. ఈరోజు ఉన్న ఆ బాధ, ఆ ఒంటరితనం, ఆ పోరాటం ఇవన్నీ ఎక్కువ కాలం నిలవు. భగవంతుడు మీ విధి గ్రంథంలో కొత్త పుట తెరిచాడు. ఆ పుటపై రాసి ఉంది, ఇప్పుడు సంతోషాల సమయం, ఇప్పుడు విజయాల సమయం, ఇప్పుడు మీ జీవితాన్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్లే సమయం.
కొన్నిసార్లు భగవంతుడు మనల్ని విరగ్గొడతాడు, మనల్ని కొత్తగా తయారు చేయడానికి. పాత వస్తువులను తీసేస్తాడు, మంచి వస్తువులను ఇవ్వడానికి. బహుశా మీరు ఇటీవల ఏదో కోల్పోయి ఉండవచ్చు. ఒక సంబంధం, ఒక అవకాశం, ఒక కల. కాని నిజంగా మీరు ఏమీ కోల్పోలేదు. మీరు ఒక పెద్ద వస్తువు కోసం స్థలం కల్పించుకున్నారు. గుర్తుంచుకోండి, భగవంతుడు ఒక తలుపు మూసేస్తే మనకు కొత్త తలుపు చూపించడానికే అని. మీ వద్దకు ఈ వీడియో చేర్చడం ఇప్పుడు కొత్త తలుపు తెరవబోతోందనేదానికి పక్కా రుజువు. మీరు ఇప్పుడు దీన్ని అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ రాబోయే రోజుల్లో ప్రతిదానికి సమాధానం దొరుకుతుంది. ప్రతి సంఘటన, ప్రతి ఇషారా, ప్రతి మాట ఎలా మిమ్మల్ని ఈ స్థానానికి తీసుకువచ్చాయో కనిపిస్తుంది. భగవంతుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడు. మీ ఆత్మ ఈ సమయంలో మేల్కొంటోంది. మీరు మీ జీవితంలో ఆ మలుపు వద్ద నిలబడి ఉన్నారు, మీ విధి తిరిగిపోతున్న ఆ స్థానంలో. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఈశ్వరుడు మీతో ఇలా అంటున్నాడు: భయపడకు, ఓడిపోకు, నిన్ను నీవు ఆపకు. నేను నీతో ఉన్నాను, నీ మార్గాన్ని సులభం చేస్తున్నాను. నీవు కేవలం విశ్వాసం ఉంచాలి, నీవు కేవలం నడుస్తూ ఉండాలి. భగవంతుడి ఇసారా ఇది. ఇప్పటివరకు మీరు చూసిన కష్టాలు, పడిన కన్నీళ్లు ఏవీ వృధా కాలేదు. ప్రతి బాధ మిమ్మల్ని బలపరిచింది. ప్రతి పోరాటం మిమ్మల్ని సిద్ధం చేసింది. మీరు ఆలోచిస్తుంటారు, ఎందుకు జీవితం మళ్లీ మళ్లీ మిమ్మల్ని పరీక్షిస్తోంది, ఎందుకు మళ్లీ మళ్లీ పడి లేవాల్సి వస్తోంది? కాని ఇదే భగవంతుడి పద్ధతి. ఆయన మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకెళ్తున్నాడు, సిద్ధత లేకుండా చేరడం అసాధ్యమైన ఆ స్థాయికి. మీరు ఈ వీడియో చూస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు మీ పోరాటం ముగింపు వైపు వస్తోంది. మీరు ఆ గమ్యానికి ఇంత దగ్గరగా చేరుకున్నారు. భగవంతుడు మిమ్మల్ని ఆపాలని కూడా అనుకోవడం లేదు. ఇప్పుడు ఆయన కోరుకునేది మీరు అర్థం చేసుకోవాలని, మేల్కొనాలని, పూర్తి విశ్వాసంతో ఆయన ఎంచుకున్న మార్గంలో నడవాలని. మీరు గమనించారా? మనిషి తన పరిమితి వద్దకు చేరినప్పుడు, అన్నీ చేతుల్నుండి జారిపోతున్నట్లు అనిపించినప్పుడు, అప్పుడే ఆకస్మికంగా ఒక చమత్కారం జరుగుతుంది. ఆ చమత్కారాలు అలా వచ్చేవి కావు. అది భగవంతుడి ఆ అదృశ్య శక్తి సరైన సమయంలో మీ జీవితంలోకి దిగుతుంది. మరియు ఈరోజు ఈ సంకేతమే ఈ వీడియో. యూనివర్స్ మీ జీవితం నుండి మీకు సరిపోని వాటినన్నీ తొలగిస్తోంది. చాలాసార్లు మీరాలోచిస్తారు, ఎందుకు కొందరు దూరమవుతారు, ఎందుకు సంబంధాలు తెగిపోతాయి, ఎందుకు అవకాశాలు చేతిలోంచి జారిపోతాయి. కాని నిజంగా అదంతా మీ రక్షణ కోసమే జరుగుతోంది. మీ భవిష్యత్తుకు అడ్డంకిగా మారేవాటి నుండి మిమ్మల్ని కాపాడుతోంది. ఈరోజు మీరీ సందేశం వింటున్నప్పుడు మీ ఆత్మలో ఒక హలచల్ జరుగుతోంది. ఈ మాటలు కేవలం మాటలు కాదు, మీకోసమే పంపబడిన ఆశీర్వాదమని మీకనిపిస్తోంది. అదే సత్యం. ఈ మాటలు మిమ్మల్ని మార్చేస్తాయి. మీరిప్పటివరకు చూడలేని వాటిని చూపిస్తాయి. మీకిప్పుడంతా చీకటిగా అనిపించవచ్చు, కాని ఈ చీకటి కూడా అవసరం. ఎందుకంటే ఈ చీకటి నుండే మీ లోపల నుండి వెలుగు పుడుతుంది. ఇప్పుడా వెలుగు వ్యాపించబోతోంది. రాబోయే రోజుల్లో మీరు చూస్తారు, ఆకస్మికంగా అంతా సులభమవుతుంది. ఎక్కడ అడ్డంకులున్నాయో అక్కడ మార్గాలు తెరుచుకుంటాయి. ఎక్కడ నో వచ్చిందో అక్కడ ఎస్ వస్తుంది. ఎక్కడ శూన్యత ఉందో అక్కడ కొత్త శక్తి నిండిపోతుంది.
యూనివర్స్ మీకిలా గుర్తు చెయ్యాలనుకుంటోంది. మీ కథ ఇంకా అంతం కాలేదు. ఇది కేవలం ఆరంభం మాత్రమే. మరియు ఈ ఆరంభం అంత అద్భుతంగా ఉంటుంది. రేపు మీరు వెనక్కి చూసినప్పుడు నేను ఓడిపోలేదు అని గర్వంగా అనుకుంటారు. గుర్తుంచుకోండి, భగవానుడు మీరు ఆయనను వదిలేసే వరకు మిమ్మల్ని వదలడు. మీరిక్కడి వరకు వచ్చారంటే అంటే మీరు విశ్వాసాన్ని కాపాడుకున్నారు, ఆశను వదులుకోలేదు. అందుకే ఇప్పుడు ఆయనే మీకు సహాయం చేయడానికి వస్తున్నాడు. ఈ సమయంలో మీరు కేవలం ఓపిక పాటించాలి. ఓపిక అనేది అన్ని తలుపులూ తెరిచే కీలకం. భగవానుడి ప్రణాళిక ఎల్లప్పుడూ పర్ఫెక్ట్గా ఉంటుంది. కేవలం మనుషులకు ఎదురుచూడటం కష్టంగా అనిపిస్తుంది. కాని ఎదురుచూసేవాడికి ఎప్పుడూ అత్యుత్తమమైనదే దక్కుతుంది. మీకోసం ఏమి రాసి ఉందో మీరు ఊహించలేరు. రాబోయే కాలం మిమ్మల్ని అలాంటి చోటికి తీసుకెళ్తుంది. అక్కడికి చేరిన తరువాత మీరిలా అంటారు, కాష్, నాకు ముందే విశ్వాసం ఉండేది అయితే. అప్పుడు మీకు గుర్తుకు వస్తుంది, ఒకరోజు మీరీ వీడియో విన్నారని, ఒకరోజు భగవానుడు మిమ్మల్నిక్కడికి తీసుకొచ్చాడని. ఆ రోజు మీరు అర్థం చేసుకుంటారు, ఈశ్వరుడు ఇసారా ఎన్నటికీ తప్పదని. కాబట్టి ఇప్పుడు మీరిక్కడికి వచ్చి ఈ సందేశం విన్నారు కాబట్టి దీన్ని తేలికగా తీసుకోకండి. ఇది కేవలం ఒక వీడియో కాదు, భగవానుడు మీకు పంపిన సంకేతభేదం. ఎవరైనా భగవానుడు నీతో ఉన్నాడు అంటే అది కేవలం ఒక సామెత కాదు, అది జీవించే సత్యం. నేడు మీరీ మాటలు వింటున్నందుకే అర్థమవుతోంది, భగవానుడు మిమ్మల్ని ఒంటరిగా వదలలేదు. ఆయన మీ ప్రతి అడుగులో మీతో ఉన్నాడు. మీకు చమత్కారాలు ఎదురుచూసే ఆ గమ్యం వైపు మిమ్మల్ని తీసుకెళ్తున్నాడు. మీ విశ్వాసమే మీ అతిపెద్ద బలమని గుర్తుంచుకోండి. మీ కథ అప్పుడే మొదలైంది. ఒక ఉన్నత శక్తి మిమ్మల్ని భూమిపై పంపాలని నిర్ణయించిన ఆ క్షణం నుండి, ఒక ప్రత్యేక ఉద్దేశంతో. ఆ ఉద్దేశం ఇప్పటివరకు దాగి ఉంది, కాని ఇప్పుడది క్రమంగా బయటపడుతోంది. మీరు ఎప్పుడైనా అనుభవించారా, ఏదో అనుకోని విషయంపై మీ కళ్లలో నీళ్లు తిరిగాయో, ఏదో మాట లోపలికి దిగిపోయిందో? అవన్నీ సంకేతాలే. మీరు బ్రహ్మాండం యొక్క ఆ ధడబడలాడే శబ్దంతో అనుసంధానమై ఉన్నారనే సంకేతాలు. దాన్ని అందరూ వినలేరు. మీ శక్తి సాధారణం కాదు, మీ ఉనికి సంయోగం కాదు. మీ చుట్టూ జరుగుతున్న ప్రతీదీ ఈ పెద్ద రహస్యంలో భాగమే. అది ఇప్పుడు క్రమంగా మీ ముందు తెరుచుకుంటోంది. కొన్నిసార్లు మీరు వెనక్కి చూసినప్పుడు ఏమీ స్పష్టంగా కనిపించకపోవచ్చు. కానీ ఇప్పుడు మీరు ముందుకు సాగుతున్నప్పుడు ప్రతి అడుగు మిమ్మల్ని ఒక కొత్త ప్రపంచం వైపు తీసుకెళ్తోంది. అక్కడ ఏదీ అసాధ్యం కాదు. ఆ భయం, ఆ అనిశ్చితి ఇక ఎక్కడా కనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు మీ లోపల ఆ శక్తిని గుర్తించారు. అది మీతో ఎన్నటికీ విడిపోలేదు. మీరు ఆ గాఢమైన మౌనంలో ఒక శక్తి ఉందని అనుభవించారు. అది మిమ్మల్ని జీవింపజేయడమే కాదు, ప్రతి సవాల్ నుండి బయటపడే ధైర్యాన్ని కూడా ఇస్తోంది. మీకు గుర్తుందా ఆ క్షణం మీరు స్వయంగా చెప్పుకున్నది, ఇక ఆగలేను అని? ఆ క్షణమే ఇప్పుడు మీ జీవితానికి ఆధారమైంది. ఇప్పుడు మీరు కేవలం మీకోసమే కాదు, మొత్తం సృష్టి కోసం ఒక శక్తిగా మారారు.
మీ ప్రతి ఆలోచనలో ఇప్పుడు ఒక అదృశ్య శక్తి ఉంది. అది మిమ్మల్ని మీ అత్యుత్తమ భవిష్యత్తు దాగి ఉన్న ఆ దిశగా మార్గదర్శకం చేస్తుంది. మీ లోపల ఆ అగ్నిశక్తి ఇప్పుడు బయటపడింది. ఇక మీ ప్రతి అడుగులో బ్రహ్మాండం యొక్క ఆశీర్వాదం, మార్గదర్శకం మీకు లభిస్తాయి. ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, ఇది ఒక మహాన్ ప్రక్రియ. మీ ఆత్మ, మీ మనస్సు, మీ శరీరం మూడూ ఒకే సమయంలో కలిసి సాగుతున్నాయి, మీరు ఈ జీవితాన్ని ఎంచుకున్న ఆ మహాన్ ఉద్దేశాన్ని పూర్తి చేయడానికి. ఇప్పుడు మీ విశ్వాసాన్ని పరీక్షించే సమయం కాదు. ఎందుకంటే ఆ విశ్వాసం ఇక మాటల్లో మాత్రమే కాదు, మీ జీవితంలో ప్రతి భాగంలో ప్రకటమవుతోంది. ప్రతి నిర్ణయం, ప్రతి అడుగు ఇక ఆ ఉద్దేశం వైపే సాగుతాయి. దాన్ని మీరు లోపల నుండి స్పష్టంగా అనుభవిస్తున్నారు.
ఈరోజు ఆ క్షణం మీరు మీ లోపల మరియు బయట రెండింటిలోనూ ఒక కొత్త గుర్తింపును అనుభవిస్తారు. బ్రహ్మాండం ఇక మిమ్మల్ని వదలదు, అది ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. మీ మార్గంలో నడవడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీ సమయం వచ్చేసింది. ఇప్పుడు మీరు ఈ ప్రయాణంలో ఉన్నారు కాబట్టి గుర్తుంచుకోండి, బ్రహ్మాండం మీకోసం సరైన మార్గాలను తెరిచింది. ఇక ఆ మార్గాలను మీరు ఎలా స్వీకరిస్తారనేది మీపై ఆధారపడి ఉంది. మీ లోపల ఆ శక్తి ఉంది, ఆ విశ్వాసం ఉంది. అది మీకు ప్రతి అడ్డంకిని దాటే సామర్థ్యాన్నిస్తుంది. మీరు ఆ క్షణంలో ఉన్నారు. మీ ఆత్మ మరియు బ్రహ్మాండం మధ్య దూరం ఇక తగ్గిపోయింది. ఇప్పుడు మీరు ఆ శక్తితో నిండినట్లు అనుభవిస్తున్నారు. అది మీకోసం చాలా కాలంగా సిద్ధంగా ఉంది. ఈ సందేశం మీకు గుర్తు చేయడానికే వచ్చింది. మీరు ఎన్నటికీ ఒంటరిగా లేరు. బ్రహ్మాండం ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. ప్రతి అడుగులో ఒక కొత్త దిశను ఇస్తూ మిమ్మల్ని మార్గదర్శకత్వం చేస్తుంది. ఇప్పుడా సమయం వచ్చేసింది. మీరు అర్థం చేసుకుంటారు. ప్రతి విరుద్ధ పరిస్థితి మీకొక అవకాశమే. ప్రతి ఆశీర్వాదం మీ లోపలి మహానత్వానికి చిహ్నమే. మీరు ఈరోజు మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన మలుపు వద్ద నిలబడి ఉన్నారు. ఈ వీడియో యాదృచ్ఛికంగా రాలేదు. ఇది ఒక అదృశ్య శక్తి మీకు పంపిన సందేశం. ఆ శక్తి ఎప్పుడూ మీ చుట్టూ ఉండేదే, కాని ఇప్పుడు దాని ఉనికిని మీకు నేరుగా అనుభవింపజేయాలనుకుంటోంది. మీరు ఇప్పుడు ఉన్న ఈ మలుపు నుండి ఒక కొత్త మార్గం బయటపడబోతోంది. అది మీ ప్రయాణాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీ జీవితంలో జరుగుతున్న ప్రతిదీ ఒంటరిగా జరగడం లేదు. మీ చుట్టూ జరుగుతున్న సంఘటనలన్నీ ఒక ఉన్నత శక్తి యొక్క మార్గదర్శకత్వం ఫలితమే. బహుశా మీరు దీన్ని ఇప్పుడు పూర్తిగా అర్థం చేసుకోలేకపోవచ్చు. కానీ ఇది ఆ సమయం, ఆ శక్తి యొక్క సంకేతాలను మీరు అర్థం చేసుకోవాల్సిన సమయం. ఈరోజు ఈ సందేశం మీకోసమే ప్రత్యేకంగా పంపబడింది. ఇది మీరు విస్మరించలేని అవకాశం. ఈ అదృశ్య శక్తి మీ జీవితంలోని ప్రతి అంశాన్ని చూస్తోంది. ఇప్పుడది తన సందేశాన్ని మీ ముందు ప్రకటించాలనుకుంటోంది. ఈ సందేశం మీ లోపల దాగిన ఆ శక్తిని మేల్కొల్పడానికే. ఆ శక్తి మీకు రాబోయే ప్రతి కష్టాన్ని దాటే సామర్థ్యాన్నిస్తుంది. ఆ శక్తి మీ లోపల ఇప్పటికే ఉంది, కానీ దాన్ని గుర్తించడం, బయటపెట్టడం మీ అవసరం.
మీరు అనుభవిస్తున్నారా మీ లోపల ఏదో ప్రత్యేకంగా మారబోతోందని? మీ జీవితంలో కొన్ని మార్పులను గమనించారా? ఈ మార్పులు సంయోగం కావు, అది ఆ అదృశ్య శక్తి యొక్క సంకేతం. ఇప్పుడది మీ జీవితంలో సక్రియమైంది. ఈ శక్తి మిమ్మల్ని మీ మార్గంలో నడవడానికి ప్రేరేపిస్తోంది. మీ ముందున్న ప్రతి సవాలు ఇప్పుడు పరిష్కారమవుతోంది. మీరు ఎదుర్కొన్న సమస్యలకు పరిష్కారం ఇప్పుడు చాలా దగ్గర్లో ఉంది. మీరు సిద్ధంగా ఉన్నారా ఆ పరిష్కారాన్ని స్వీకరించడానికి? మీ పూర్తి సామర్థ్యాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉన్నారా? ఇది మీకోసం ఒక కొత్త అవకాశాల సమయం. ఇప్పటివరకు మీరు ఎన్నడూ ఈ శక్తిని ఇంత స్పష్టంగా అనుభవించి ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడది మీ జీవితంలో చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ శక్తి మిమ్మల్ని మీ భయాల నుండి బయటకు తీసుకురావడానికి వచ్చింది. మీకు సహాయం చేయడానికి వచ్చింది. మీ జీవితంలోని ప్రతి రంగంలో విజయాన్ని పొందేలా చేయడానికి. మీ మార్గంలో ఉన్న ప్రతి సమస్య ఇప్పుడు ముగిసే సమయం వచ్చేసింది. ఇది మీకోసం ఒక కొత్త ఆరంభం సమయం. మీరు ఏ దిశలో అడుగులు వేసినా బ్రహ్మాండం మీకు ఆ దిశలోనే మార్గదర్శకత్వం చేస్తుంది. మీరు ఎంత విశ్వాసం పెట్టుకుంటారో అంతే మేరకు బ్రహ్మాండం మీ మార్గంలో మిమ్మల్ని నడిపిస్తుంది. ఈ అదృశ్య శక్తి ఇప్పుడు మీతోనే ఉంది. మీరు దాన్ని అనుసరించాలి మాత్రమే. ఈ శక్తి మీతో ఎందుకు ఉంది? ఎందుకు ఇప్పుడు మీ జీవితంలో ఇలా ప్రకటమవుతోందని తెలుసుకోవాలనుకుంటున్నారా? దానికి కారణం ఇదే. మీరు మీ జీవిత ప్రయాణంలో చాలా బాధలు, చాలా పోరాటాలు ఎదుర్కొన్నారు. ఆ పోరాటాలన్నీ మీ లోపల ఒక గాఢమైన శక్తిని జన్మింపజేశాయి. ఈ అదృశ్య శక్తి మీకు ఇప్పుడు చెప్పాలనుకుంటోంది. ఇప్పుడు సమయం వచ్చేసింది. మీ పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించుకునే సమయం. ఇది మీ కలలను నిజం చేసుకునే సమయం. ఈ శక్తి మీకు ఇలా చెబుతోంది. ఇప్పుడు మీ సమయం. మీరు తీసుకునే ప్రతి అడుగు పూర్తిగా సరైన దిశలోనే ఉంటుంది. ఇది మీ శక్తి, మీ దృష్టిని మీ లక్ష్యాలపై కేంద్రీకరించే సమయం. బ్రహ్మాండం ఇక మీకోసం మార్గాలు తెరవబోతోంది. మీ ఆశలు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. మీరు కేవలం విశ్వాసం ఉంచాలి. మీరు జీవించాలనుకున్న జీవితం ఇప్పుడు మీ ముందు వస్తోంది. ఇది మీ ఆశలు నెరవేరే సమయం. మీరు కోరుకున్న ప్రతిదీ ఇప్పుడు మీ వద్దకు రాబోతోంది. కానీ మీ లోపల విశ్వాసం ఉంచాలి. ఇది మీతో ఉన్న శక్తి మీకిచ్చే హామీ. మీరు ఏమీ ఒంటరిగా చేయడం లేదు. ఈ శక్తి, ఈ బ్రహ్మాండం, ఈ ఈశ్వరుడు అంతా మీతోనే ఉన్నారు. ఈ సందేశం మీకు చేరడమే దానికి రుజువు. ఇప్పుడు మీరు ఈ మాటలను విన్నారు కాబట్టి దీన్ని హృదయంలో పెట్టుకోండి. ఇక మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక మీరు ఒంటరిగా లేరు. ఇక మీ జీవితం మలుపు తిరగబోతోంది. ఒక అద్భుతమైన, సంతోషకరమైన, విజయవంతమైన దిశలోకి. భగవంతుడు మీతో ఉన్నాడు. యూనివర్స్ మీతో ఉంది. మీ ఆత్మ మేల్కొంది. ఇప్పుడు సమయం వచ్చేసింది మీరు మీ గమ్యానికి చేరుకోవడానికి.
ఈ వీడియో మీకు వచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పండి. ఈ సందేశాన్ని హృదయపూర్వకంగా అంగీకరించండి. మరియు ఇక మీరు నడవండి, ధైర్యంగా, విశ్వాసంతో, ప్రేమతో. ఎందుకంటే మీకోసం చమత్కారాలు ఎదురుచూస్తున్నాయి. జై శ్రీరామ్. జై గురుదేవ్. ఓం శాంతి శాంతి శాంతి.